ఈ నెల పదమూడున హైదరాబాద్లో MRPS అనుబంధ సంఘాల జాతీయ కార్యవర్గ సమావేశం జరగనున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇటీవల సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై ఏడుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరిపిన నేపథ్యంలో అనంతరం MRPS శ్రేణులు జాతీయ కార్యవర్గ సమావేశం జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ సమావేశానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఢిల్లీలో జరిగిన విషయాలు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణపై తుది తీర్పు సుప్రీంకోర్టు రిజర్వ్ చేసిన సందర్భంలో ఢిల్లీలో ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి తదితర అంశాలపై చర్చించుకునేందుకు మంగళవారం జాతీయ కార్యవర్గ సమావేశం జరపనున్నారు. దీని స్థలం ఎక్కడంటే సికింద్రాబాద్ దగ్గరలోని మిలీనియం గార్డెన్స్లో, అంటే ఇది ప్యారడైజ్ దగ్గర JBS వెళ్ళే రూటు రూటు లంబా థియేటర్ దగ్గర. మరి కార్యకర్తలు ఈ రూటుని అనుసరించి అందరూ త్వరగా ఉదయం పది గంటలకల్లా ఆ మీటింగ్ హాల్కు చేరుకోవాలని MRPS శ్రేణులు కోరుతున్నారు. MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు మాదిగ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు నా గోవింద్ నరేష్ మాదిగ, అదేవిధంగా MRPS జాతీయ అధికార ప్రతినిధి బొర్ర బొర్రా భిక్షపతి మాదిగలు ఈ సందర్భంగా ఒక సోషల్ మీడియాలో మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి జాతీయ స్థాయిలో MRPS మరియు అనుబంధ సంఘాల జాతీయ, రాష్ట్ర, మండల కమిటీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తుగా పాల్గొనాలని ఆహ్వానిస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా మహాజన నేత మన శ్రీ మందకృష్ణ మాదిగతో పాటు ప్రత్యేక ఆహ్వానితులుగా కేంద్ర ఆరోగ్య సారీ కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రివర్యులు గౌరవ జి కిషన్ రెడ్డి గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు.